కృష్ణా జిల్లా కంకిపాడు మండలం ఈడ్పుగల్లుకు చెందిన పర్వతనేని శ్రీనివాస్ వృత్తిరీత్యా ఉపాధ్యాయుడు అయినప్పటికీ వ్యవసాయం అంటే ఎనలేని మక్కువ. అదే ఇష్టం అతన్ని సాగువైపు కదిలేలా చేసింది. తమకున్న 4 ఎకరాల భూమిలో 35 రకాలకి పైగా పండ్ల చెట్లను పెంచుతున్నారు. అందులో దాదాపు 3 ఎకరాల్లో తైవాన్ జామ సాగు చేయగా నిమటోడ్స్ కారణంగా తోట తీవ్రంగా దెబ్బతింది. ఎన్ని రకాల మందులు వాడినా ఫలితం ఇవ్వకపోగా తోట తీసివేసే పరిస్థితి వచ్చిందని శ్రీనివాస్ చెప్పారు.
సుమారుగా ఇది 4 ఎకరాల చిల్లర వ్యవసాయ క్షేత్రం అండి. దాంట్లో 3 ఎకరాల దాకా జామ high density plantation Taiwan pink వేయటం జరిగింది. మిగతా అన్ని కూడా రకరకాల ఫలవృక్షాలు వేయటం జరిగింది. ఈ జామ వేసినటువంటి మొదటి సంవత్సరం ఇబ్బంది రాలేదు, కానీ తర్వాత నుంచి నాకు చెట్లు ఎండిపోవటం, జనరల్గా దాని యొక్క ఫలసాయం నిలువున చెట్లు ఎండిపోవటంతో నాకు ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో శాస్త్రవేత్తల్ని, తోటి రైతులను సంప్రదించగా ఇదంతా కూడా పాత విధానమేను, మా అందరికీ తెలుసు, నెమటోడ్స్ గుళికలు, ఫ్యూరడాన్ గుళికలు 3G వేసేయమని చెప్పడం జరిగింది. ప్రతిరోజు 1, 2, 5 డ్యామేజ్ జరిగిపోతూ ఉండే, తిరిగి రీప్లాంటేషన్ చేసేవాడిని, మళ్ళీ గుళికలు వేసేవాడిని. ప్రతి 28 రోజులకి ఒక్కసారి నా హైడెన్సిటీ ప్లాంటేషన్ అండి 20 నుంచి 25 కిలోలు గుళికలు పట్టేయండి. ప్రతి మొక్కకి వేసుకుంటే లేబర్ ఛార్జ్ కాక కిలో 100 రూపాయలు గుళికలు.
నిమటోడ్స్ వల్ల దెబ్బతిన్న తోటని తిరిగి నిలుపుకునేందుకు ఎన్నో రకాలుగా ప్రయత్నించారు శ్రీనివాస్. కానీ ఎక్కడా పరిష్కారం దొరకలేదు. అదే సమయంలో యూట్యూబ్లో GramaBazaar వారి కషాయాల గురించి తెలిసి వారిని సంప్రదించాడు. నిమటోడ్స్ నివారణగా పనిచేస్తున్న నెమ్జాప్ ఆకుల కషాయాన్ని తెప్పించుకుని జామ తోటకి వాడారు. వాడిన 20 రోజుల్లో ఎండుతున్న మొక్కలకు కొత్త చిగుర్లు రావటం, తోట పూర్వ వైభవాన్ని సంతరించుకోవటంతో తమ ఆశలు చిగురించాయని వారు తెలిపారు. అంతేకాకుండా నిమటోడ్స్ను అరికట్టడంలో సమర్థవంతంగా నెమ్జాప్ పనిచేస్తుందని, తోటి రైతులతో తన అనుభవాలను పంచుకున్నానని శ్రీనివాస్ సంతృప్తి వ్యక్తం చేశారు.
నాకు తెలుసు అది గుళికలు వేయటం వల్ల భూమిలో మనకు పనికొచ్చేటటువంటి వానపాములతో సహా చనిపోతాయని. కానీ మరి వేలు లక్షలు పెట్టుబడి పెట్టినటువంటి దీన్ని ఫలసాయం తీసుకోవాలంటే కళ్ళ ముందు కాయలు కోతకొచ్చి చెట్టు నిలువు నిండిపోతుందంటే అది వేయక తప్పని పరిస్థితి. ఆ దశలో మదన పడుతూ ఉండగా నేను పేపర్లో ఆర్టికల్ చూడటం, ఈ చంద్రశేఖర్ గారిని ఫోన్లో సంప్రదించడం, తదుపరి వారి సూచనల మేరకు దుర్గాప్రసాద్ గారిని సంప్రదించడం జరిగింది. వారు ఈ యొక్క నెమటోడ్స్కి మరి పేపర్లో అది చూసినాక దాన్ని ఎంతవరకు రిలయబుల్ అనేది మాట్లాడినాక ఆయన చెప్పిన దాంట్లో కాన్ఫిడెన్స్ కనపడింది. ధరలోనేమో రాజీ పండి అంటున్నారు, వాడి చూడండి అంటున్నారు. కానీ ఉచితంగా కూడా 1 లీటర్ ఇస్తానల్లా నాకు అక్కడ నవ్వు వచ్చింది. మరి వాడు చూడండి, మీరు 1 లీటర్ నచ్చితే కొనండి అని అన్నా కూడా అనలా. సరే, ఆయనకు ఆ యొక్క ప్రొడక్ట్ మీద ఆయన కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు మనం ఇన్నిసార్లు ఇన్ని రకరకాల మందులు వాడుతున్నాం, ఏ ఏ కంపెనీలు ఎక్కడెక్కడో తెలియదు, వాళ్ళ ఓనర్స్ తెలియదు, ఎవరో తెలియదు, మందుల షాప్కి వెళ్తున్నాం, డబ్బులు ఇస్తున్నాం, తీసుకొస్తున్నాం కదా, ఒకసారి వాడి చూస్తే పోయేది ఏముందని నేను తెప్పించడం జరిగింది. జరిగినాక మొట్టమొదటగా నేనేం చెప్తున్నానంటే ఇది మంచిది వాడండి అని చెప్పట్లా, అది వాడినాక మీకే తెలుస్తుంది. నేనేం చెప్పదలుచుకున్నానంటే ఒక రైతుగా ఒక చెట్టు ఒక కొమ్మ ఇరిగిపోతేనే గాలివాన వచ్చి బాధపడతామే, చెట్టు నిలువున ఎండిపోతుంటే ఎంత బాధపడతామో ఆ వ్యవసాయం చేసినటువంటి రైతులందరికీ కూడా అనుభవం. అలా నా చెట్లు నిలువున ఎండిపోయే దశ నుంచి అసలు నేను నిశ్చింతగా నిద్రపోతున్నా. మీరు నమ్మండి నమ్మకపోండి, అసలు ఇది ఇంత బాగా పనిచేసే ప్రోడక్ట్ని ఇంతకాలం నేను ఎందుకు వాడలేకపోయాను అనేటటువంటి బాధపడ్డా. ఇప్పుడు నా చేను కనుక మీరు చూస్తే ఎక్కడ ఎండు చెట్టు లేదండి. పైగా ఆయన చెప్పారు, మీ చెట్లు గనక వేరులో ఉన్న జీవం అది తిరిగి బతుకుతుందని. నిజంగా జరిగింది. చనిపోయిన చెట్లు యాజ్ it ఈజ్గా ఆ పొజిషన్ నుంచి మళ్ళీ ఎగురొచ్చి కాస్తున్నాయి. మీకే ఇక్కడ నా తోట చూస్తే తెలుస్తుంది.